మహాగణాధిపతయే నమః. ఓం మహాసరస్వత్యై నమః. హరిః ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః పురుషః సహస్ర యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచూత స్థానముంచతుం హసః ఫలం రథ ఫలం ఉత్ర పౌత్ర ప్రవర్తనం యస్మాదస్మాత్ సంవేశ్యः అతస్యాం తిం ప్రయచ్చ మే. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభఫలావాప్తిరస్తు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఏలూరు ఎమ్మెల్యే గారికి మా ఆహ్వానాన్ని మన్నించి ఆ ఏలూరు టీ స్పర్శ్ మా పృథ్వీ టయోటా బ్రాంచ్ ఆ, ప్రారంభోత్సవానికి చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ సందర్భంగా మీకు ఏం తెలియజేసుకున్నామంటే, ఆల్రెడీ పృథ్వీ టయోటా మా సంస్థ రాజమండ్రి మరియు కాకినాడలో ఈ సేల్స్, సర్వీస్, స్పేర్స్ ఆల్రెడీ సంవత్సరం నుంచి మేము దిగ్విజయం రన్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఒక పదహారు వందల మంది ఒక హ్యాపీ కస్టమర్స్ మా దగ్గర ఆల్రెడీ వెహికల్ తీసుకున్నారు. ఆల్మోస్ట్ ఒక ఎయిట్ థౌజండ్ కస్టమర్స్కి మేము సర్వీస్ చేస్తున్నాము. అందులో భాగంగా మాకు ఏలూరు, భీమవరం, తణుకు మూడు లొకేషన్స్లో సేల్స్ బ్రాంచెస్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ, ఒకే రోజు ఈ రోజు తణుకు, అలాగనే ఏలూరులో కూడా ఓపెన్ చేసాము. రేపు భీమవరంలో కూడా ఓపెన్ చేస్తున్నాము. సో దీనివల్ల ఏంటంటే కొత్తగా ఇంకొక పదిహేను నుంచి ఇరవై మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతున్నాయి. అలానే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి వెహికల్స్ కూడా బుక్ చేసుకోవడానికి, వెంటనే డెలివరీ కూడా అందుబాటు చేయడానికి వీలు జరుగుతుంది. అలాగే మేము ఇంకొక దసరా కల్లా విజయవాడలో కూడా ఆ, ఒక sales, service, spares complete outlet open చేయబోతున్నాము. దానికి అనుగుణంగా ఇంకొక రెండు వందల మంది కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఓవరాల్ ఒక ఐదు వందల మందికి పృథ్వీ టయోటా నుంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. సో ఒకసారి దీని అవకాశాన్ని వచ్చి మాకు ప్రారంభోత్సవం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, ఆ, ఇక్కడికి వచ్చినటువంటి మిగతా కార్పొరేటర్లు కానీ, లీడర్స్కి అందరికీ, అలానే ప్రెస్ వారికి, ఆ, ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
యాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచూత స్థానో ముంజంతగుంహసః ఫలం రథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్తనం యస్మాత్ తస్మాత్ శవం మే స్యాదు అనస్యాంతం ప్రయచ్చ మే ఫలదానం తుభ్యమహో సంప్రతతే నమమ. స్వచ్ఛం యోరావృణేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్ముద్దీప్యస్వయానవేదో భగ్నం నిర్ద్రోమయ వసోగస్య మగ్యమావహ జీవనం చ దిశో దిశః. దీపారాధన ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. ముహూర్తకాలే శ్రీరాజీవనారాయణः అత్యంత ఆనుకూల్యత శుభఫలావాప్తిరస్తు. దీపారాధన ముహూర్త సుముహూర్తోऽస్తు.